హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఇప్పుడైతే నేనైతే వాకింగ్ అంటూ వెళ్తూ వెళ్తూ ఆవు పాల కోసం అయితే వెళ్తున్నాను. ఈరోజైతే శివరాత్రి కదా, సో ఆవు పాలతో దేవుడికి చెయ్యొచ్చు అనే కాన్సెప్ట్ అయితే నేను సాయంత్రం వెళ్ళాను. వెళ్తే వాళ్ళైతే రేపు మార్నింగ్ రమ్మా 5కి అలా అయితే ఉంటాయి అన్నారు. సో వాకింగ్ అయితే వెళ్ళినట్టు ఉంటుంది, నెక్స్ట్ పాలు కూడా తెచ్చుకున్నట్టు ఉంటుంది అనే కాన్సెప్ట్ అయితే నేను స్టార్ట్ అయ్యాను, నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడైతే టైం 5 o'clock అయింది. నేను చెప్పాను కొంచెం ఇచ్చిన లిటిల్ బిట్ అయినా చాలు అని. సో ఓకే అమ్మా ఉంటే పర్లేదు రమ్మని అయితే చెప్పారు. సో వెళ్తూ అయితే ఉన్నాను, చూద్దాం అక్కడ ఏం చేస్తారో. వీళ్ళనైతే అడుగుదాం, వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. ప్రశాంతంగా అయితే చేసుకుంటూ ఉన్నారు. నా లేట్ అయితే చూసుకుంటూ నడుస్తున్నాను అనమాట. ఆవు పాల కోసం ఎంత దూరం వెళ్తుందంటే భారీగా పూజలు చేస్తున్నానని అయితే అనుకోవద్దు, న్యూగా వీడియోస్ చూసేవాళ్ళు. ఏం లేదు, నార్మల్గా ఎప్పుడులానే డైలీ పూజే. కాకపోతే ఆ ఉన్న చిన్న శివలింగం మీద ఆ కొంచెం ఆవు పాలు జస్ట్ పోద్దామని, అంతకుమించి నేను ఎక్స్ట్రా చేసేది ఏం ఉండదు. ఆవు పాలు ఉన్నాయండి, తీసుకురారా? ఓకే అండి, thank you. ఫైనల్గా మనకు ఆవు పాలు అయితే దొరికాయి. ఈ బాటిల్తో అయితే తీసుకున్నాను. ఇవి 30 రూపీస్ అని చెప్పారు. సరే, ఆ తాత చూడండి పొద్దున్నే ఎంత హడావుడి వచ్చినట్టు ఎలా నడుస్తున్నాడో పాపం, ఎక్కడికో వెళ్తూ టీ కోసం అనుకుంటాను తెలిసి. అండ్ నేనైతే దేవుడి వరకు కొంచెం సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఆవు పాలు ఉన్నాయి కాబట్టి మంచిగా ఓన్లీ ఆవు పాలతో కొంచెం చిక్కగానే ఇచ్చారు. 30 రూపీస్ తీసుకున్నా సరే మంచిగానే అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఫ్రూట్స్ పెట్టేద్దాం అనుకున్నా, బట్ ఆవు పాలు ఉన్నాయి కదా, దీంతో నైవేద్యం చేస్తే మంచిది కదా అనే కాన్సెప్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో అవైలబుల్ ఉన్న ఫ్రూట్స్ దానితో కొంచెం ఆవు పాలతో చేసిన నైవేద్యం అయితే దేవుడి దగ్గర పెట్టి డైలీ రొటీన్ ఎలా పూజ చేసుకుంటానో అలా అయితే నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట, ఫినిష్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను. చెప్పాను కదా పండగలప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు స్పెషల్గా నేను వెళ్ళి చేయడానికి ఏం లేదు. జనరల్గా మామూలుగా అయితే ఎవరైనా శివాలయానికి వెళ్తారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తారు. నేను డిఫరెంట్గా అక్కడ దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళాను.
నేనైతే గుడికొచ్చి ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను అనమాట.
అక్కడ శివలింగం ఉంటుందన్నమాట. అక్కడైతే ప్రశాంతంగా అయితే దేవుడికి దండం పెట్టుకోవచ్చు అనే కాన్సెప్ట్ అయితే నాకు ఉంటుంది. మనకి చేసే పనిలో దేవుడు ఉండాలి, పాపభీతి ఉండాలి తప్ప ఒకరికి అన్యాయం చేయకుండా ఉండాలి తప్ప వెళ్ళి దేవుణ్ణి చేసినంత మాత్రాన ఏమి లేదు. పండగప్పుడు ఒకరోజు ఎక్స్ట్రా చేయటం, వీడప్పుడు దేవుణ్ణి వదిలేయటం అనే కాన్సెప్ట్ లేకుండా ఎప్పుడూ ఒకేలా ఉండాలనే టైప్లో నా మనస్తత్వం ఉంటుంది.
అండ్ రద్దీ రద్దీగా బిజీ బిజీగా ఉన్న షెడ్యూల్స్ ఎక్కడ ఒక్క నిమిషం కూడా దేవుణ్ణి దండం పెట్టుకోవటం అనుకుండదు. వాళ్ళు వీళ్ళు తోసుకోవటం చేయటం ఇదే తప్ప నాకైతే అస్సలు అది నచ్చదు. మీరు ఏమన్నా అనుకోండి, నా మైండ్ సెట్ అలా ఉంటుంది. సో ఎక్కడ ప్రశాంతత ఉంటుందో అక్కడికి మాత్రమే నేను ప్రిఫరెన్స్ ఇచ్చి వెళ్తానమాట. సో చాలా ప్రశాంతంగా ఇక్కడ శివలింగాలకైతే ఆవు పాలతో నైవేద్యం అయితే అభిషేకం అయితే చేసుకున్నాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది. నేను 5 minutes 10 minutesలో అక్కడ ఎవరూ లేరు. నాకులాగా ఎవరో ఒక ఫ్యామిలీ అయితే లైన్గా అన్నీ చేసుకుంటూ వచ్చినట్టున్నారు. వాళ్ళు ఒక్కళ్ళు తప్ప ఇంకెవరూ లేరనమాట. నాకున్న ఇంకో పిచ్చి ఏంటంటే వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు కదా, కొండెక్కిన దీపారాధన ఎక్కడ కనిపిస్తుందా అని చూస్తుంటాను గుళ్ళో. ఆ కొండెక్కిన దీపారాధన కనిపిస్తే దాన్ని అయితే వెలిగిస్తానమాట. సో అదైతే శివుడికి పాలాభిషేకం తర్వాత దీపం అయితే చూపించాను. నాకు వచ్చినంతలో నాకు చాలా తక్కువ పూజలు రావటం, నేను చాలా ఎక్కువ ఏం చేయను, బట్ ఉన్నంతలో జస్ట్ హార్ట్ఫుల్గా అయితే దండం పెట్టుకుంటాను అనమాట. బట్ పీస్ఫుల్గా ఉండటం అనేది ఇష్టపడతాను. ఇక్కడ జమ్మి చెట్టు పెట్టి జమ్మి చెట్టు దగ్గర శివుడి విగ్రహం అయితే పెట్టారు. సో దాని మీద కూడా కొంచెం ఆ శివుడి విగ్రహానికి కూడా కొంచెం పాలాభిషేకం అయితే చేశాను. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎంత పీస్ఫుల్గా చేసుకున్నాను ఈరోజు అని అయితే అనిపించింది. సో ఒక 5 minutes అయితే దేవుడి దగ్గర అలా కూర్చుని అయితే ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంటి బయట అయితే బిల్డింగ్ బయట జమ్మి చెట్టు ఉంటుంది. డైలీ పైన ఒక అంకుల్ వాళ్ళైతే పూజ చేస్తూ ఉంటారు. ఈరోజు నేను కూడా <clears throat> దానికైతే దండం పెట్టుకున్నాను అనమాట. Please watch it. Thank you.